Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో క్యాబేజీతో manchuria చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. దీంట్లో నేను ఎటువంటి సాసులు కూడా యూజ్ చేయకుండా చేస్తున్నానండి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. ఈ వీడియో చూసి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం కూడా చూద్దాము. నేను ఇక్కడ క్యాబేజ్ వచ్చి ఒకటి తీసుకున్నానండి, అది అర కేజీ అలా ఉంటుంది. పైన ఉన్న పాడైపోయినవి తీసేసి ఇప్పుడు దీన్ని ఇలా తురుముకొని తీసుకోవాలి. నేను ఇక్కడ చిన్నగా గ్రేట్ చేసేసుకుంటున్నాను. మీ దగ్గర చాపర్ ఉంటే కనుక దాంట్లో అయినా వేసుకొని తీసుకోండి, అదైతే ఇంకా ఈజీగా అయిపోతుంది కదా ఇలా గ్రేట్ చేసుకునే కన్నా. మొత్తం అంతా ఇలా తురుముకొని తీసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకోండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. 1.5 స్పూను ధనియాల పొడి, అలాగే 3/4 స్పూను గరం మసాలా పొడి, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇందులోనే ఒక 3 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇందులో మీరు కావాలనుకుంటే క్యారెట్ని కూడా తురుముకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోండి. ఒకసారి కలిపిన తర్వాత మైదా వేసుకుందాము. ఇప్పుడు కొద్ది కొద్దిగా మైదా వేసుకొని కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకోవద్దు మైదా, ఎంత అయితే అవసరం అవుతుందో అంతే చూసుకొని వేసుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదు. ఇది కొంచెం చపాతీ ముద్దలా సాఫ్ట్గానే కలుపుకోవాలి. నాకు ఇక్కడ మొత్తం అరకప్పు మైదా పిండి పట్టింది. ఇలా బాగా కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ కూడా చూసుకోండి. అంటే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అన్ని మసాలాలు సరిపోయినాయో లేదో చూసుకొని ఇలా manchurian బాల్స్ రెడీ చేసుకోండి ఒక ప్లేట్లోకి. అన్నీ ఇలా ఒకేసారి రెడీ చేసుకుంటే ఈజీగా ఉంటుంది డీప్ ఫ్రై చేసుకోవడానికి. అన్నీ ఇలా రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకోండి. కడాయికి పట్టినాన్ని వేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే కూడా గరిటె పెట్టి కలపొద్దు, ఎందుకంటే సాఫ్ట్గా ఉంటాయి కదా, విడిపోతాయి. ఇవి ఒక నిమిషం తర్వాత కలుపుకోవాలి. అప్పుడు కొంచెం ఫ్రై అయ్యి గట్టి పడతాయి కాబట్టి అప్పుడు కలుపుకుంటే మనకి బాగా చుట్టుపక్కలంతా బాగా వేగుతాయి.
ఇలా ఈ రంగు వచ్చి ఇలా బాగా వేగిన తర్వాత వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా అన్నిటినీ వేయించుకోవాలి. ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ని రెడీ చేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోండి. తీసుకొని దాంట్లో ఇప్పుడు మీడియం సైజ్ టమాటాలు ఒక 2 తీసుకోవాలి. ఎర్రగా ఉన్నాయి తీసుకోండి. మనం ఇక్కడ సాసులు ఎటువంటి వాడట్లేదు కాబట్టి టమాటాలను వాడుతున్నాను నేను ఇక్కడ ఆ ప్లేస్లో. మిక్సీకి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 3 నుంచి ఒక 4 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే దాంట్లో చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ కూడా ఒకటి వేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక చిన్న క్యాప్సికమ్ ఉంటే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇవన్నీ ఇప్పుడు కొంచెం వేగేంత వరకు వేయించుకోండి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు టమాటా ప్యూరీని వేసేసుకోండి. వేసుకొని కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ కూడా వేసుకొని గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటా మనకి బాగా ఉడకాలి, అంటే పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకోండి. ఇది ఉడుకుతున్నప్పుడే మిగతావి కూడా వేసుకోండి. చిటికెడు పసుపు, అలాగే కారం కూడా వేసుకోండి. నేను ఇక్కడ కలర్ కోసం అంటే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకుంటున్నాను ఒక అర స్పూను. మంచి రంగు కూడా వస్తుంది, కారం కూడా తక్కువ ఉంటుంది. అలాగే దీంట్లో పెప్పర్ కూడా వచ్చి మిరియాల పొడి వచ్చి ఒక పావు టీ స్పూన్ అలా వేసుకోండి. అలాగే రుచికి తగ్గట్టు చూసుకొని సాల్ట్ను కూడా వేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఇది కొద్దిగా దగ్గర పడిన తర్వాత దీంట్లో ఇప్పుడు చిక్కదనం కోసం ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని కొద్దిగా వాటర్లో కలిపి వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేయడం చిక్కబడింది కదా, ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు క్యాబేజీ బాల్స్ అని కూడా వేసేసుకోండి. ఇందులో వేసుకొని ఇది బాగా పీల్చుకొని దగ్గరికి అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి.
గ్రేవీ అంతా ఇలా బాగా దగ్గరికి అయింది కదా. ఇలా అయిన తర్వాత చివర్లో ఇప్పుడు నిమ్మరసం ఇష్టం ఉంటే నిమ్మరసాన్ని పిండుకోండి. నిమ్మరసం వేసుకొని ఒకసారి కలుపుకోండి. చివరిగా కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదో ఒకసారి చూసుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి. చూసారు కదా, క్యాబేజీతో చేసిన manchuria చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. వేడి వేడిగా తినండి, ఇంకా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.